Hello everyone, good morning. ఈరోజు స్పెషల్ మీ అందరికీ తెలుసు కదా, రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి అంటే అన్నా చెల్లెళ్ళ మధ్య బంధాన్ని గుర్తు చేసే ఒక సింబాలిక్గా మనం గుర్తు చేసుకుంటాం. ఇది చాలా స్పెషల్ అన్నలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, అక్కలకి కదా. సో ఇది ఏంటి అంటే కనుక మనం నార్మల్గా మాట్లాడుకుంటే అన్నకి చెల్లి, తమ్ముడికి అక్క ఈ యొక్క ఏంటి ఈ రాఖీతోని బంధిస్తూ జీవితాంతం నన్ను కాపాడు అని అడుగుతున్నట్టు. అన్న కూడా అన్న లేదా తమ్ముడు కట్టించుకుంటున్నప్పుడు నేను జీవితాంతం నీకు రక్షణగా ఉంటాను అని సంతోషంగా కట్టించుకోవడం అని అర్థం. అయితే ఈ రక్షాబంధన విశేషత ప్రతి ఒక్కరికి తెలుసు. కొంతమంది పండుగగా జరుపుకుంటారు, కొంతమంది దీన్ని ఆచరిస్తూ జరుపుకుంటారు. యాక్చువల్లీ ఈ వీడియో అయితే నేను ఇప్పుడు తీయలేదు, జస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ది. ఎందుకు అని అంటే మీ అందరికీ తెలుసు, మేము చాలా దూర ప్రదేశాల్లో ఉంటాం కాబట్టి ప్రతి పండక్కి ప్రతి అకేషన్కి నేను రాలేకపోతున్నానని ఇవి నా స్వీట్ మెమరీస్గా నేను దాచుకుంటాను. ఇలాంటి సమయంలో చూసేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు అంటే వెళ్ళలేకపోతున్నామే, మరలా నేను రాఖీ కట్టలేకపోతున్నాను, ఏ అకేషన్లో యాడ్ అవ్వలేకపోతున్నాను అని. నాలాంటి సిచ్యువేషన్ మీలో ఎవరికైనా ఉందా? ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎందుకు ఈ సిచ్యువేషన్ అంటే ఏమో మీరందరూ అనొచ్చు, వెళ్ళొచ్చు కదా, కట్టచ్చు కదా అని. కానీ నేను ఆల్రెడీ చెప్పాను, మా వారు సిఆర్పిఎఫ్లో ఉంటారు కాబట్టి మాకు స్పెషల్గా లీవ్స్ అంటూ దొరకవు ఎప్పుడు పడితే అప్పుడు. అందుకని నేను చాలా అకేషన్స్ అనేవి మిస్ అవుతూ ఉంటాను. సో ఈ యొక్క రక్షాబంధన్కి ఇంకొక ప్రత్యేకత ఏంటో చెప్పనా? ఈ రక్షాబంధన్ అనేది ఎప్పుడో ప్రారంభమైందని అనుకుంటూ ఉంటారు, కానీ ఖచ్చితంగా ఎప్పుడు ప్రారంభమైంది అనేది ఎవ్వరికీ తెలియదు. వేదకాలంలోని అప్పట్లోని ఇదంతా నమ్మేవారు అనమాట. భవిష్య పురాణం, పద్మ పురాణం వంటి పురాతన గ్రంథాల్లో ఈ పండగ గురించి ప్రస్తావన ఉంది. అయితే ఒక చారిత్రాత్మకంగా దీనికి ఒక స్టోరీ కూడా ఉందండి. క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరాల క్రితం అలెగ్జాండర్ భారతదేశంపై దాడి చేసినప్పుడు అతని భార్య అక్కడున్న రాజుకి రాఖీ కట్టి నా భర్తని కాపాడు అని కోరుతుంది. ఆ సంఘటన నుండి స్టార్ట్ అయిందండి ఈ రక్షాబంధన. అప్పుడు దీనికి ప్రాముఖ్యత వచ్చింది. అందుకని అక్కడి నుంచి అన్నా చెల్లెళ్ళు ఖచ్చితంగా అన్నా చెల్లెళ్ళు అవ్వనివ్వండి, అక్క చెల్లెళ్ళు అవ్వనివ్వండి, ఈ రాఖీని కట్టి పెద్ద పండగగా చేసుకుంటారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఇది చాలా పెద్ద అకేషన్గా చేస్తారండి. అంటే సౌండ్ సిస్టమ్స్ కానీ, ఇంట్లో పెద్ద పెద్ద పార్టీలు కానీ, లేదా ఖచ్చితంగా ఏ అకేషన్కి మిస్ అయినా ఈ అకేషన్కి మిస్ అవ్వకుండా వెళ్తారు. ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. నిజంగా మనకు అమ్మ రక్తం ఇచ్చి రక్తం ద్వారా ఇద్దరిని ఒకే బంధంతో కలిపితే సంవత్సరం సంవత్సరం ఈ రాఖీ బంధన అనే ఒక సిద్ధాంతం ద్వారా మరొకసారి వీళ్ళ బంధం ఎంత స్ట్రాంగ్ అనేది వివరిస్తూ ఉంటుందండి. కాబట్టి ఈ రాఖీ పట్ కట్టించుకునేటప్పుడు కానీ కడుతున్నప్పుడు కానీ జోక్గా, సరదాగా, సిల్లీగా, అంటే దీని విశేషత తెలియకుండా కట్టకండి. ఇది విశేషత తెలుసుకొని, దీని ప్రాముఖ్యత తెలుసుకొని మీరు కట్టించుకోండి, అలాగే కట్టండి. ఇంటిల్ల పాది సంతోషంగా జరుపుకునే రోజు. అయితే ఈ రక్షాబంధన్ రోజు ఇంకొక విశేషాన్ని కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, అంటే శ్రీకృష్ణుడి గురించి కనుక ఆలోచిస్తే అక్కడ ద్రౌపది రాఖీ కట్టింది ఒకసారి శ్రీకృష్ణుడికి. అది గుర్తొచ్చి అక్కడ ద్రౌపదిని సభలో అవమానించేటప్పుడు శ్రీకృష్ణుడు చీరలిచ్చి ఆమెను రక్షిస్తాడనమాట. ఇది కూడా మనము దీనికి సందర్భంగా మనం తీసుకోవచ్చు. అక్కడి నుంచి కూడా అంటే అంతకు ముందు నుంచే స్టార్ట్ అయింది. ఏంటంటే ఈ రాఖీ బంధన అన్నదానికి ఎంత ప్రాముఖ్యత ఉందో చూడండి. అంటే ఎంతమంది అయినా అపహాసించేటప్పుడు తనకి నా అన్నున్నాడని కృష్ణ అని అరుస్తుంది. అప్పుడు తను నా చెల్లి బాధలో ఉందని తన్ని అక్కడ కాపాడుతాడనమాట. ఎన్నో అవమానాల వెనక అన్నా చెల్లెల బంధం అనేది ఉంది. దీనికి సంబంధించి మూవీస్ కూడా చాలా తీశాడు. ఎప్పుడైనా సరే ప్రతి అమ్మాయిని మన చెల్లిగా మన అక్కగా భావించేటప్పుడు ఆ చెల్లిలో అక్కలో మనకు తల్లి ఖచ్చితంగా కనిపిస్తుంది. అదే అన్నలో తమ్ముడిలో కూడా మన అన్న తమ్ముడు అని చూస్తే గనక అక్కడ తండ్రి అన్న భావన అనేది మనకు కలుగుతుంది. ఆ భావన చాలా సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇలా మీలో ఎవరికైనా ఇంకా ఏమైనా స్టోరీస్ తెలిస్తే గనక కామెంట్లో తెలియజేయండి. అంతేకాకుండా ఈ రక్షాబంధన్కి ఆ లేడీస్ అందరు కూడా అంటే ఈ ఆడపిల్లలందరూ కూడా అన్న నుంచి వచ్చే బహుమతిని కూడా ఆశిస్తారు కదా. చాలా వరకు నాకు తెలిసేంతవరకు అన్నకి తమ్ముడికి రాఖీ కట్టిన తర్వాత నాకేమిస్తావు నాకేమిస్తావు అంటారు. వాళ్ళని సంతోషపరచాలంటే మీకు నచ్చినది ఏదో ఒకటి, అది చిన్న గిఫ్టా పెద్ద గిఫ్టా అని చూడకండి, ఏదో ఒకటి వాళ్ళకి గిఫ్ట్ ఇస్తూ వాళ్ళని సంతోషపరుస్తూ బ్లెస్ చేయండి. మీ ఆశీర్వాదాలు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్.
ఫస్ట్ టైమా సెకండ్ టైం పద్దు పెళ్ళికి కట్టాను
దాంతో వాళ్ళు ఎంతో సంతోషంగా ముందుకు సాగిపోతారనమాట.
తుంబల్లో.
ఈ సంవత్సరం కట్టే రాఖీ నెక్స్ట్ ఇయర్ కట్టేంత వరకు కూడా మీరు గుర్తు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి గుర్తుంటూ ఉంటుంది.
నిన్న తగులు ఈరోజు మిగులు
అది చాలా స్వీట్ మెమొరీ కదండి.
రాఖీ తీయడానికి ఎంతసేపు చక్కని వాకింగ్ ఉంది, నా ఆపాల్సిందే.
ఓకే అండి, నా ఫీలింగ్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు అలాంటి ఏవే ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
గట్టిగా ఉండాలి.
Happy Rakshabandhan all brothers and sisters. Thank you for watching. Bye bye.
చెప్పుకోండి. క్లాప్స్ క్లాప్స్, చిటికలు చిటికలు.
నాకే
వదినా వదినా ఉండండి.
చిన్నదే చిన్నదే కానుక.
ఓకే ఓకే ముక్కు
మ్యాగీ నువ్వు మళ్ళీ అన్నీ బొట్టు పెట్టమమ్మా, ఫోటో తెస్తాను.
నాగడు
మ్యాగీ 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 అన్నీ ఒకసారి బొట్టు పెట్టమ్మా.
అన్నీకి నువ్వు పట్టుకొని పెట్టు,
ఒరే నువ్వు కూర్చోరా, ఇలా కూర్చోరా మోకాల మీద.
చెయ్యి పెట్టు మ్యాగీ.
ఇప్పుడు సరిపోయింది.
పెట్టు చెయ్యాలి కుక్కరే.
నువ్వు మా అందమే పొడవు అయిపోయినా.
అటు అటు
వావ్,
అమ్మ కట్టేస్తుందిరా బాబు, రాఖీ కట్టేస్తుంది.
ఫోటోలే వీడియోనా?
అని ఫోటో వీడియోనే.
మ్యాగీ ఇప్పుడు వీడియో స్టార్ట్ అయింది, లాంచ్ చేయి.
ఓ మ్యాగీ కనిపించట్లేదా?
ఇంకో రెండు రోజుల్లో మిస్టర్ ఈ కమిటీ ముందు లేకపోతే మీరు సస్పెండ్ కావడానికి రెడీగా ఉండండి. కమిటీ ముందు మిమ్మల్ని సమయం వచ్చేదారు.
ఇలా
నాకు వేరే దారి లేదు.
చెయ్, వా, ఫోన్ తీయ నువ్వే అడ్డుగానే మాకు.
ఫోన్లండి, తర్వాత ఫార్వర్డ్ చేసేయండి.
కట్టిందా కింద బానే యాక్షన్ ఏ ఫ్యాన్ ఆపుతాను అలా హార్ట్
అబ్బో.
కింద మొక్కి.
ఏ కాలు దండం.
మంచిగా వేడి.
సినిమా సినిమా దృష్టి అయిపోతుంది.
హారతి, హారతి.
స్వీట్ పెట్టా, స్వీట్.
స్వీట్ కాక స్వీట్ పెట్టు.
అన్ని స్వీట్ తినిపించు.
ఇంకేదో సంబంధం ఉంది. అదేంటో కనిపెట్టలేక నేను ఓడిపోయాను కృష్ణ.
చాలా మిస్ అయిపోయింది ఈ సంవత్సరం.
చుట్టూ ఉన్న ఒక్క ప్రాణాన్ని కనీసం
పట్టుకో.
ఒరే కూర్చోరా.
ఎందుకు కంగారు అయిపోతారు మరి? ఎందుకు కిరణ్ వద్దులేరా? మీరు జాబ్ చేస్తున్నారు వద్దులేరా? కిరణ్ కిరణ్.
వద్దమ్మా.
మళ్ళీ ఫస్ట్ నుంచి.
ఆ, ఏదో ఒకటి రాచ్చు.
రాఖీ మీద మళ్ళీ చేయి పెట్టదు.
వీడియో ఆన్ చేయకుండా తీసేస్తుంది రకంగా.
ఇప్పుడు ఆన్ చేసే.
రాఖీ కడుతున్నట్టు చేయబెట్టమాట.
ఇటు చూడండి. ఓకే.
అలాగే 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 అలాగే.
ఒరే, ఎన్ని తింటారా? ఒక చాలురా.
సంజయ్ ఫ్యాన్ ఆపు.
ఇదిగో ఇప్పుడు తినిపించు. ఇదిగో ఇప్పుడు తినిపించు.
లేదా తినిపించు.
తినిపించండి మళ్ళీ ఇంకోసారి.
తినిపించే.
తినిపించాలి ఆడి కోసమా?
ఆ,
ఆ స్వీట్ అని చెప్తాను కదా.
ఉమ్, ఇంకో.
మళ్ళీ ఓకేనా?
ఉందా? చిన్న కానుక.
ఆ, దాన్ని నేను.